సహోదరి సహోదరులు, ప్రొద్దుట లేచిన లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునే లోపట నువ్వు చేసే పనుల్లో కావచ్చు, చదివే చదువులో కావచ్చు, ఉన్నటువంటి బంధువుల మధ్య కావచ్చు, నీతో పాటు ఉద్యోగం చేసే వారి మధ్య కావచ్చు, సైతాను గాడు ఏదో ఒకటి చేసి దుమ్ము లేపే ప్రయత్నం చేస్తాడు. ఏదో ఒకటి చేసి మాట మాట పెరిగే విధంగా చేస్తాడు. కోపతాపాలను రగిలిస్తాడు, ఆవేశాగ్రహాలను రగిలిస్తాడు. వీటన్నిటినీ ఎదుర్కోవాలంటే ఉదయము లోకము మేలుకోక మునుపే లోకాన్ని సృష్టించిన దేవుణ్ణి మనం కలుసుకున్నట్లయితే మన జీవితం ఆశీర్వాదంగా ఉంటుంది. అది ఉత్తమమైనదే. ఏమిటది? దేవుని సన్నిధిలో మనం గడిపేటటువంటి సమయము ప్రపంచంలో మనం చేయగలిగిన మహా గొప్ప కార్యం, పరిచర్య. మార్తా, అనేక పనులు పెట్టుకొని నువ్వు చింతిస్తున్నావు, కానీ మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది. ఏమిటది? నా పాదాల సన్నిధిలో కూర్చోవటం. ఇది గనుక మన జీవితంలో అలవర్చుకున్నట్లయితే, దేవుని పాదాల సన్నిధిలో కూర్చోవడం అలవర్చుకున్నట్లయితే బహు అద్భుతం అండి, బహు అద్భుతం. ఇప్పుడు వీళ్ళిద్దరికీ కూడా ఒక సమస్య వచ్చింది. ఏమిటి ఆ సమస్య అంటే, వీళ్ళిద్దరూ బహుగా ప్రేమించేటటువంటి సహోదరుడు పేరేమిటి? లాజరు. ఏమయ్యాడు? ఇప్పుడు అక్కడికి వెళ్దాం రండి. పదకొండో అధ్యాయము రెండో వచనము. ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు. అతని అక్క చెల్లెండ్రు, ప్రభా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి. దేవుణ్ణి ప్రేమించినటువంటి కుటుంబం ఇది. మార్త దేవుణ్ణి ప్రేమించింది కాదంటల్లా, కాబట్టి ఇంటికి చేర్చుకుంది. మరియా దేవుణ్ణి ప్రేమించింది కాబా కానీ అంతకంటే ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది. ఏమిటి? దేవుని సన్నిధిని. లాజరు యేసుక్రీస్తును ప్రేమించాడు, యేసుక్రీస్తు కూడా లాజరును బహుగా ప్రేమించాడు. ఇది దేవుడు ప్రేమించిన కుటుంబం. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నా కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు, రైట్. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీకే కష్టము రానివ్వడు, నీకే నష్టము రానివ్వడు, ఏ ఇరుకు ఇబ్బంది రానివ్వడు, ఏ వ్యాధి బాధ రానివ్వడు, ఏ సమస్య రానివ్వడు అని అనుకుంటున్నారా? అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది వాస్తవం కాదు. యేసు ప్రేమించిన కుటుంబం ఇదే. వాళ్ళు ఏమంటున్నారు? చదువుతున్నాను మూడవ వచనం. ప్రభువా ఇదిగో నీవు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడు. అయ్యా, నువ్వు ప్రేమించావు కదా మమ్మల్ని, నువ్వు ప్రేమించావు కదా మా తమ్ముణ్ణి, మా తమ్ముడంటే నీకు చాలా ఇష్టం కదా, నువ్వు ప్రేమించిన వాడే రోగంతో ఉన్నాడు. అనగా దేవుణ్ణి మనం ప్రేమించిన, దేవుడు మనల్ని ప్రేమించిన, ఈ భూమి మీద మనం చేసేటటువంటి జీవన ప్రయాణంలో ఆటంకాలు వస్తాయి, అభ్యంతరాలు వస్తాయి, ఆపదలు వస్తాయి, ఆర్థిక సమస్యలు కూడా వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, అవమానాలు అపనిందలు వస్తాయి. రావు అని మాత్రం దయచేసి ఏ ఒక్కరు అనుకోకండి. కానీ ఎన్నొచ్చినా ఏమొచ్చినా సరే నీ పక్షమున ఉన్నవాడు ఈ సమస్యలన్నిటికంటే అతీతమైన వాడు కాబట్టి ఆ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని ఇచ్చుటకు నా యేసు చాలినవాడో. ఆ యేసు నీకు తోడుగా ఉన్నట్లయితే నువ్వు ఒక్కడివే ఈ అపాయాలను, ఆపదలను, అవమానాలను, ఆర్థిక ఇబ్బందిని, అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. నీకు ఆయన తోడుగా ఉన్నట్లయితే నీతో పాటు ఆయన వాటిని ఎదుర్కోబోతున్నాడు, వాటిని జయిస్తాడు. అంతేకాకుండా నీకు విజయాన్ని ఇస్తాడు. మార్తా, మరియా ఏమనుకుంటున్నారు మీరు? ప్రభువా, మా తమ్ముడు అనారోగ్యంతో మంచం పెట్టాడు, నువ్వు వచ్చి ఆ తమ్ముడిని బ్రతికించు, అద్భుతం చేయి. అద్భుతం చేయాలని ఆశపడుతున్నారు, కానీ నేను ఆశపడుతుంది వేరు. నువ్వేం ఆశపడుతున్నావు ప్రభువా? మీరు అద్భుతం చేయాలని ఆశపడుతున్నారు, కానీ నేను మహా అద్భుతం చేయాలి ఆశపడుతున్నాను. రోగంతో ఉన్న వాడిని బాగు చేయాలి, అద్భుతం చేయాలని ఆశపడుతున్నారు, కానీ చచ్చిపోయిన వాడినే తిరిగి లేపాలి, మహా అద్భుతం చేయాలి అని నేను ఆశపడుతున్నా. కాబట్టే మీరు పిలిచినప్పుడు నేను వెంటనే రాలా. అర్థమైందా మీకేమైనా? నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావు, ప్రభు అద్భుతం చేయ్యా. దేవుడు ఏం చేస్తున్నాడు? ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో తెలుసా? పిచ్చిదానా, పిచ్చి తల్లి, అద్భుతం కోరుకుంటున్నావు, కానీ నేను నీ జీవితంలో మహా అద్భుతం చేయాలి. సహోదరుడా వింటున్నావా? అద్భుతాన్ని కోరుతున్నావు, కానీ నీ దృష్టిలో అద్భుతం కావాలి, కానీ దేవుని దృష్టిలో మహా అద్భుతం చేయాలి. మహా అద్భుతము నీ జీవితంలో చేయాలి ఆశపడుతున్నాడు. కాబట్టి ఆనాడు ఏ రీతిగా ఆలస్యం చేశాడో ఈనాడు కూడా దేవుడు నీ జీవితంలో ఆలస్యం చేస్తున్నాడు. ఈ లోపల సైతాన్ కూడా వచ్చేస్తాడు, వచ్చి నిన్ను శోధిస్తాడు. ఏమయ్యాడు నీ దేవుడు? ఏమైంది నీ ప్రార్థనకు జవాబు? ఏమైంది నీ ఉపవాస ప్రార్థన? ఏమైంది నీ ఉద్యోగం?
ఏమైందా పెళ్లి సంబంధం? ఏమైందా మెడికల్ రిపోర్ట్? ఇష్టం వచ్చినట్టుగా వచ్చి నిన్ను బహుగా శోధించేస్తాడు. అద్భుతం చేస్తాడన్నావు, ఆశ్చర్యకార్యం చేస్తాడన్నావు, నీ దేవుడు గొప్పవాడన్నావు, ఏమయ్యాడో అని సైతాన్ గడు ఈ మధ్య వచ్చేసి నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తాడో. అప్పుడు నువ్వు చెప్పాల్సింది ఏంటో తెలుసా? సైతానా, నేను అద్భుతం చేయి ప్రభువా అని ప్రార్థన చేశా, అది నా తప్పు. ఆ దేవుడు అద్భుతం చేయాలని కాదు, ఆయన మహా అద్భుతం చేయాలి అని ఆశపడుతున్నాడు కాబట్టే, నిర్ణయించాడు కాబట్టే నా జీవితంలో వెంటనే జవాబు ఇవ్వట్లేదు సైతానా. సైతాన్ని దగ్గరకు వచ్చి శోధించినప్పుడు ఎందుకు ఈ ఆలస్యం, ఏమైపోయాడు నీ దేవుడు అని నిన్ను ప్రశ్నిస్తున్నప్పుడు ఖచ్చితంగా చెప్పుడు, నా దేవుడు ఆలస్యం చేయడానికి కారణం ఏమిటంటే నేను ఆశించింది అద్భుతమే కానీ నా దేవుడు నా జీవితంలో, నా కుటుంబంలో, నా బిడ్డ విషయంలో, నా చదువు విషయంలో, నా ఉద్యోగ విషయంలో, వివాహ విషయంలో, గర్భఫల విషయంలో నేను చేసిన ప్రార్థనకు నా దేవుడు మహా అద్భుతము చేయాలి ఆశపడుతున్నాడు కాబట్టే ఆలస్యం చేస్తున్నాడు అని ధైర్యంగా లోకానికి సాక్ష్యం చెప్పు. నీ విశ్వాసమే దేవుని మహిమను నీ జీవితంలో కనపరచబోతుంది. నమ్మిన వాళ్ళు నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? ప్రభుని అడుగుదాం, యేసయ్యా ప్రార్థించే మనస్సు మాకు దయచేయ్యా. ఏకాంతముగా నీ సన్నిధిలో నిన్ను కలిసే ఆత్మీయత నాకు దయచేయి. ఒంటరిగా నీ సన్నిధిలో కనిపించాలి, మోకరించాలి, నీతో మాట్లాడాలి, నీ మనస్సు తెలుసుకోవాలి, నీ చిత్త ప్రకారమే నేను జీవించాలి. నువ్వు మహా అద్భుతాన్నే చేయబోతున్నావయ్యా. నీకు వందనాలు నాయనా. యేసయ్యా, నీకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఆమేన్.